కోడి గుడ్ల నుంచి కోడి పిల్లలు బయటికి రావడం
పదహారు గుడ్ల.
దీనికి పద్దెనిమిది.
అందరికీ తెలుసు. కానీ ఆ కోడి పిల్ల ఎలాగొస్తుంది?
మరి లెక్క ప్రకారం అయితే పదకొండు పన్నెండు వేయాలి.
కోడి పెట్ట
మిగిలి మిగిలిన
ఉన్నాయి
గుడ్ల మీద
కూడా ఇచ్చారు.
అమ్మటానికే మనసు ఒప్పదు.
పొదిగితేనే వస్తుంది. ఇరవై ఒక్క రోజుల పాటు, రోజులో ఇరవై మూడున్నర గంటల పాటు అలా వెచ్చదనాన్ని ఇస్తూ ఉంటే
ఒక్కొక్కటి వంద కొంటారు. వంద రూపాయలు మినిమం యాభై రూపాయల కన్నా కొంటారు ఖరీదు గల
నాటు
ఆ గుడ్లు ఆ వేడికి పొదిగి ఇరవై ఒక్క రోజులకి పగిలి కోడి పిల్లలు
కొత్త వచ్చినాయంటే మంచిదే
అమ్మటానికి ఇష్టం లేక
బయటకు వస్తాయి.
పిల్లలు వచ్చినాయంటే
ఇలా పొదగడం కోడి పెట్టకి నిజంగా ఒక యుద్ధం లాంటిది అన్నమాట.
అమ్మటానికి ఇష్టం లేక
చూసారా, ఇది కోడిగుడ్లలో
ఇప్పుడు మేత పెడితే లేచి వచ్చింది ఇది.
ఆహా.
లోపల ఉన్నాయి కానీ కనపడకుండా రెక్కల్లోనూ తలలోనూ ఉంచుకుని ఎలా పొదుగుతుందో.
పెట్టండి చూద్దాం. తెచ్చారా?
ఇంకో ఆహారం పెట్టారనమాట. మరి ఆహారం కావాలి కదా.
చూడలేదు.
చూసింది,
ఆహారం పెట్టాక
కొత్తగా ఉంది. దాని జనాలు ఉన్నారు కదా.
ఎవ్వరూ లేకపోతే బయటకు వచ్చి ఆహారం తింటుంది.
దా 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 దా.
తన గుడ్లు జోలికి
దానికి కూడా వెచ్చగా ఉంటుందా?
వెచ్చగా ఉంటుంది. అది వెచ్చ వేస్తేనే ఆ గుడ్లు
ఎవరు రాకుండా జాగ్రత్త పడుతుంది. కొత్త మనుషులు వస్తే అసలు కదలను కూడా కదలదు.
అది ఎందుకు ఉంటుంది అని.
దానికి దాంట్లో నుంచి అయితే ఇది వచ్చేది వెచ్చగా.
లేచి తన వేడంతా చల్లబరుచుకొని ఆహారం, నీళ్లు, ద్రవ పదార్థం, ఘన పదార్థం రెండు సమపాళల్లో తీసుకుంటుంది.
దాని వేడే గుడ్లు పొదుగుతాయి.
తీసుకుని మళ్ళీ ఇరవై నాలుగు గంటల పాటు తిరిగి యథాస్థానానికి చేరిపోయింది.
లేచి వచ్చింది.
మనం వీడియో తీస్తున్నాగా రాలేదు. తర్వాత కాసేపాకు చూస్తే వచ్చింది. అదిగో బయటకు వచ్చింది. గుడ్ల మీద ఉండి వేడి వేడిగా ఉంది కదా, ఇంకా శరీరాన్ని చల్లబరుచుకుంటుంది అలా కాసేపు ఇసుకలో కూర్చొని. చూసారా,
మేత తినేసేసి లోనకి
సజ్జలు
తినింది బాగానే తినింది
మళ్ళీ తిని
వేసారు, అది తినటానికి వెళ్తుంది.
తినింది తాగింది.
లేకపోతే వెళ్ళిపోయింది.
తినేసింది, ఇందాక తినేసిందిలే మొత్తం, నీళ్ళు కూడా తాగేసింది. గుడ్ల మీద కూర్చుంటుంది. చూడండి ఎలా కూర్చుంటుందో.
అది
గుడ్లు గుడ్లుని లోపలికి లాక్కుంటుంది.
గుడ్లు మారుస్తుంది మళ్ళీ.
ఎందుకని?
వేడి అన్నిటికీ తగలాలిగా.
బా
అన్ని గుడ్లకి సమానంగా, దానికి ఎంత లెక్క చూసారా, ప్రతి గుడ్డుకి వేడి తగలేయాలి అన్నట్టుగా సమానంగా ఒకదాని
అందుకని ఒక గుడ్డు అటు ఒక గుడ్డు అటు గుడ్డు అటు మళ్ళీ లాక్కుంది.
ఇంత ప్లాన్డ్గా చేసుకుంటుందా?
మీద ఒకటి గుడ్డు లేకుండా పరుచుకొని అన్ని గుడ్లకి లోపలికి వెళ్ళేలాగా.
మొత్తాన్ని పరిస్థితి
అది మధ్య మధ్యలో అంట, అంటే రాత్రిపూట ఆ టైంలో బాగా సైడ్ ఉన్నదాన్ని సెంటర్కి లాక్కొని మరీ కూర్చుంటుందంట. అంటే ప్రతి గుడ్డుకి వేడి తగలాలి, అన్నీ పిల్లలు కావాలనేది దాని యొక్క
కనపడకుండా పెట్టేస్తుంది కదా.
కనుక్కుంటూ పెట్టేసి కొంచెం అయితే అవి కూడా కనపడతాయి.
తపన అన్నమాట. తల్లి కదా, ఎంతైనా తల్లి ప్రేమ ఏ జంతువులో అయినా దేంట్లో అయినా అలాగే ఉంటుంది.
కుక్కలు కనపడలేదు చూసాను.
వస్తుంది అలాగా అన్నీ చూసుకుంటుంది, అన్ని గుడ్లు ఉన్నాయా కిందకి లేవా అని. చూడండి, రెక్కల్ని పెద్దది చేసుకుంటుంది.
చూసుకుంటుంది గుడ్లన్నీ సమానంగా పగిలిపోకుండా ముక్కుతో నెమ్మదిగా లాక్కుంటూ రెక్కలను పెద్ద చేసుకుంటుంది. నిజంగా అద్భుతం కదా ఇది. చూసారా, మొత్తం ఇంకా గుడ్లన్నీ కప్పేసింది. మనం చూస్తే ఇంకా గుడ్లు బయటికి కనపడవు, ఇంకంతే. మళ్ళీ ఫుడ్కి లేచేదాకా అలాగే ఉంటుంది. ఇరవై ఒక్క రోజుల్లో అవి పొదుగుతుంది.